హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుని అయితే మనసారా కోరుకుంటున్నాను. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే స్నాక్ ఏదో ఒకటి పెడుతూ ఉంటాం కదా. ఇప్పుడు ఈ సీజన్లో దొరికే ఈ క్యాబేజీతోని కూర కంటే కూడా చాలామంది పకోడీ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా. టేస్ట్లో ఆనియన్ పకోడీకి ఏమాత్రం తీసిపోదండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎలా చేశానో మీరు కూడా ఒకసారి చూసేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్ని ఆన్ చేసుకోండి. నేనైతే క్యాబేజీని తీసుకున్నాను. ఇక్కడ ఇదైతే పావు కేజీ క్యాబేజీ ఉందండి. దీన్ని రెండు బద్దలుగా అయితే చీలుకొని లోపలగా ఉన్న భాగాన్ని కట్ చేసుకుని మొత్తం దీన్ని అంతటిని ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. మరీ సన్న ముక్కలు కాకుండా అలాగే మరీ లావు ముక్కలు కాకుండా కోసుకోవాలండి. ఎందుకంటే సన్నగా చీలుకుంటే త్వరగా వేగిపోతాయి. లావు ముక్కలు అయితే కనుక లోపల ఇంకా కసుముసు ఉంటూ ఉంటుంది కదా, దానికోసం మనం మీడియంగా కోసుకుంటే సరిపోతుంది. నాకైతే ఈ బౌల్ నిండా ముక్కలు వచ్చాయండి. దీన్ని అన్నిటిని మనం వాటర్ వేసుకొని బాగా అయితే కడిగేసుకోవాలి నీట్గా. ఇప్పుడైతే క్యాబేజీ పకోడాకి ఏమేమి కావాలో చూద్దామండి. రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ బియ్యం పొడి, కరివేపాకు, ఇంకా ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు అయితే తీసుకున్నానండి. ఒక కప్పుడు శనగపిండి అయితే తీసుకున్నాను. వేరుశనగ గుళ్ళు మన ఇష్టమండి, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే అయితే లేదు. ఇప్పుడైతే కోసుకున్న క్యాబేజీ ముక్కల్లో వాటర్ అయితే ఫుల్గా పోసుకొని వాటిని శుభ్రంగా మనం కడిగి వేసుకొని ఒక జాలీలో వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల దానిలో వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా, అప్పుడైతే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ అదే క్యాబేజీ ఆల్రెడీ వాటరీగా ఉంటుంది, ఇంకా కడిగినప్పుడు వాటర్ కూడా ఉంచామంటే కనుక మనకి పిండి కలుపుకున్నప్పుడు బాగా పలచన అయిపోతుంది కదా. ఇప్పుడు ఒక సరిపడా బౌల్ తీసుకొని క్యాబేజీ ముక్కలను అయితే అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ముక్కలన్నీ కూడా సపరేట్ అవుతాయి కదా. ఇప్పుడు దాంట్లో వరుసగా మనమైతే పకోడీ కోసం ఏమేమి తీసుకున్నామో వరుసగా వేసుకుందామండి. ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకున్నాను, తర్వాత కొంచెం పసుపు వేసుకున్న తర్వాత అయితే కొంచెం పచ్చిమిరకాయ సన్నగా ముక్కలుగా చీలు చేసుకుని అందులో వేసుకున్నానండి. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని అయితే మనం బాగా కలుపుకోవాలండి. ఉప్పు ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది. ఏ మాత్రం కొంచెం ఉప్పు ఎక్కువైనా కూడా అసలు తినలేమండి, కాబట్టి తక్కువ ఉంటేనే మనం తినడానికి బాగుంటుంది. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చివరిలో వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఇందులో వాటర్ అయితే పోసుకోకూడదండి. మొత్తం అంతా కూడా ఆ క్యాబేజీ ముక్కలతోటి మనం కలుపుకోవాలి. దాంట్లో ఉన్న తడితోనే మొత్తం అంతా కలిసిపోతుంది. కప్పు నిండా తీసుకున్న శనగపిండి అలాగే బియ్య పిండి కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే చివరిగా వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుంటున్నాను.
ఉప్పు, కారాలు, మసాలాలు అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇదైతే చాలా త్వరగా అయితే అయిపోతుందండి, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. దీనిలో మనం కొంచెం కలర్ కూడా వేసుకున్నామంటే భోజనాల్లో వడ్డించేటట్టు క్యాటరింగ్ స్టైల్లో మంచి కలర్ఫుల్గా అయితే బాగా కనబడుతుంది. చూసారు కదా, కలుపుతుంటే అసలు కలవలేనట్టుగానే ఉంది. అలాగే చపాతీ ముద్ద పిసుకుతున్నట్టు పిసుకుతూ ఉండండి, దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చక్కగా మొత్తం అంతా చక్కని ముద్దలా అయిపోతుంది. ఇప్పుడు ఆ ముక్కలు కూడా ఈ కలిపి ప్రాసెస్లో ఏమైనా పెద్దవి ఉంటే కూడా చిన్నగా అయిపోతాయి, అందుకని మీడియంగా కోసుకోమన్నాను. మరీ చిన్నగా కోసుకుంటే కలిపేటప్పుడు మరీ చిన్నగా అయిపోతాయి కదా, బాగోదు. చూసారు కదా, ఇప్పుడైతే ఇలాగైతే ఉండాలండి. చక్కగా ఇలా ఉంటే కనుక వేసుకోవడానికి పకోడీ చాలా అయితే బాగుంటుంది. కలిపిన వెంటనే మనం అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాను. ఇందులో ఒక వేరుశనగ గుడ్డ అయితే వేసుకుని చూసానండి, నూనె అయితే వేగిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నేను పకోడీలాగా అయితే వేసేసుకుంటున్నాను. వేసిన వెంటనే అయితే అసలు కదపకూడదండి, కొంచెం సేపు దాన్ని అలా వదిలేయాలి. వదిలిన తర్వాత అప్పుడు మెల్లమెల్లగా కదుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, అన్నీ సమానంగా ఎంత బాగా అయితే వేగిపోతున్నాయో. తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయండి. కాబట్టి చక్కని కలర్ వచ్చింది అనిపించుకుని వెంటనే తీసేసుకోవాలి. ఇంకాస్త ఉంచుదామనిపించినా లేదంటే తీయటం లేట్ అని కూడా వెంటనే అయితే కలర్ అయితే మారిపోతాయి. నేనైతే ఇంకాసేపు ఉంచుతున్నానండి, ఇంకొంచెం కలర్ అయితే రావాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిందంటే ప్లేట్లోకి తీసేసుకోవటమే. క్యాబేజీతో చాలా రకాలైతే చేస్తూ ఉంటాం కదండి. క్యాబేజీ పప్పు, ఇంకా క్యాబేజీ కొబ్బరి తాలింపు, ఇవన్నీ అయితే చాలా బాగుంటాయి కదండి. కార్తీక మాసంలో ఉల్లిపాయ తినని వారికి ఈ క్యాబేజీతో చేసుకునే వంటలు అయితే చాలా బాగుంటాయి. అంటే ప్రతిసారి ఉల్లిపాయ వేసుకోకుండా వండుకోం కదా, ఉల్లిపాయ లేకుండా ఏం వండుకోవాలా ఏం వండుకోవాలా అనుకుంటూ ఉంటారు. సో ఈ క్యాబేజీతో ఉన్న కూరలు అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే ఇవి రంగు మారిపోయండి చక్కగా. ఇప్పుడైతే మనం వీటిని ప్లేట్లోకి తీసేసుకొని మిగతా పిండిని కూడా మళ్ళీ పకోడీలాగా అయితే వేసేసుకోవాలి. ఇవైతే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయండి. టీ టైంలో స్నాక్స్ లాగా, అలాగే పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి స్నాక్స్ లాగా చేసి పెడితే చాలా బాగుంటాయి. త్వరగా కూడా అయిపోతుంది, మనకు టైం సేవ్ కూడా అవుతుంది. నేను వేస్తున్న ఈ సెకండ్ వాయికి అయితే కొంచెం కలర్ అయితే కలిపానండి, మీకు తేడా తెలుస్తుంది కదా. వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేసి మెల్లిమెల్లిగా గట్టితో మెల్లిగా కలుపుకుంటూ వాటిని ఒకసారి అటు ఇటు కలుపుకుంటే సరిపోతుందండి, త్వరగానే వేగిపోతాయి. ఇందులో వేసుకున్న బియ్యం పిండికి బదులుగా 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఈ ముక్కలకి కార్న్ఫ్లోర్ శనగపిండి బైండింగ్ అంతా బాగా పడుతుంది. ఇప్పుడైతే ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా, మంచి కలర్తో ఎంత బాగున్నాయో, చాలా చూడటానికి చాలా బాగున్నాయి. వీటిని కూడా ఇక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి విలేజ్ వంటకాలతో మీ ముందుకైతే వస్తాను. ఇప్పుడైతే ఇక మొత్తం అంతా రెడీ అయిపోయిందండి. మొత్తం అయితే నేను 2 వాయిలు వేసుకున్నాను. అంతేనండి, క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీ చేసుకోవడం, అలాగే చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. చక్కగా కరకరలాడుతూ చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. వేరుశనగ పప్పు కూడా చక్కగా వేగిపోయిందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్తో నాకు చెప్పండి. Thank you for watching.